కేంద్రంలో బీజేపీకి సరైన మెజారిటీ లేదు. ఈ సమయంలో CM చంద్రబాబు హోదా కోసం పట్టుబట్టాలన్నారు ప్రత్యేక హోదా సాధన సమితి అధ్యక్షుడు చలసాని శ్రీనివాస్. రాజ్యసభలో వైసీపీ కూడా కీలకం కావడంతో వైసీపీ కూడా పోరాటం చేయాలన్నారు ఏపీ సిపిఐ కార్యదర్శి రామకృష్ణ.
పేషెంట్కి యాక్సిడెంట్ అయినప్పుడు ఒక గోల్డెన్ అవర్ అని ఒక గంట టైం ఉంటుంది. ఆ టైంలో కనుక హాస్పిటల్కి తీసుకెళ్తే పేషెంట్ బతకడానికి దాదాపు అంటే సివియర్, మరీ సివియర్ కాకపోతే 70-80% ఆస్కారం ఉందని ప్రపంచ వైద్య నిపుణులు చెప్తున్నట్టే, ఇవాళ కేంద్రంలో ఉన్న ఉత్తర భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చింది, మెజార్టీ లేరు, 62 సీట్లను కోల్పోయింది. ఈ సమయంలో మేము ఒక్కటే చెప్తున్నాం, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 21 సీట్లు మోస్ట్ ఇంపార్టెంట్ ఆ ప్రభుత్వం మనుగడకి. ఈ సమయం అనేది బంగారు సమయం కనుక మిస్ అయిపోయామంటే మళ్ళీ ఈ 6 నెలల సంవత్సరం లోపల కనుక రాష్ట్ర ప్రభుత్వం మేము అదే కాలర పట్టుకోమని అంటలేదు, ఇప్పుడు నయానో భయానో రిక్వెస్ట్ చేసో ఏదో మనకు విభజన హామీలు కనుక తీసుకొస్తే రాష్ట్రం బాగుపడుతుంది.
ఇవాళ లోక్సభలో తెలుగుదేశం పార్టీ, నితీష్ కుమార్ పార్టీ ఎట్లయితే కీలకంగా మారినాయో, రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన 11 మంది ఎంపీలు చాలా కీలకంగా ఉన్నారు ఇవాళ. కాబట్టి ఏమంటే మన రాష్ట్రానికి ఏవైతే మనం సాధించుకోవాల్సిన హక్కులు ఉన్నాయో వీటిని సాధించుకోవడానికి ప్రధానమైన ఈ రెండు పార్టీలు కూడా ముందుకు వస్తే, జగన్మోహన్ రెడ్డికి నీకు రాజ్యసభలో ఉన్నాయి, చంద్రబాబు నాయుడికి లోక్సభలో ఉన్నాయి. ఇవాళ అవునన్నా కాదన్నా మోదీ ప్రభుత్వం మీ పైన ఆధారపడి ఉంది. కనీసం ఇప్పుడైనా ధైర్యం చేయండి. ఆ గతంలో నరేంద్ర మోడీ బలంగా ఉండడం వల్ల రాష్ట్రానికి అన్యాయం జరిగింది. రాష్ట్రానికి అన్యాయం జరగడానికి ప్రధానమైన కారణం ఇదే. నేను దానికి ఒకే ఒక్క ఉదాహరణ చెప్తా. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే మన రాష్ట్రానికి చెందిన 36 మంది ఎంపీలు కనీసం ప్రైమ్ మినిస్టర్ దగ్గర పోయి ఒక మెమరాండం కూడా ఇవ్వలేకపోయారు.